Welcome to Sreenu English Club. చాలామంది ఆస్పిరెంట్స్ అయితే సెట్ ఎగ్జామ్ అయిపోయింది కాబట్టి చాలామంది చాలా బాగా రాశాం సార్, ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేటువంటిది ఎన్ని వస్తే క్వాలిఫై కాగలుగుతాం సార్ అనేటువంటిది మెసేజ్ చేస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా ఈ వీడియోలో మనకు అంటే సెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించినటువంటి క్వాలిఫై కావడానికి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేటువంటిది ఎంత ఉండొచ్చు అనేటువంటిది, అదే రకంగా ఇక్కడ పేపర్ వన్లో ఎన్ని మార్కులు, పేపర్ టూలో ఎన్ని మార్కులు మనకు వస్తే ఈజీగా క్వాలిఫై కావడానికి అవకాశం ఉంటుంది. టోటల్గా రెండు పేపర్లు కలిపి అయితే మనకు క్వాలిఫై మార్క్స్ అనేటువంటిది డిసైడ్ చేస్తారు. అదే రకంగా కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, పేపర్ ఎలా ఉన్నది, అదే రకంగా DL నోటిఫికేషను దీని తర్వాత రావడానికి అవకాశం ఉందా లేదా అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదే రకంగా కింద హై బటన్ కనిపిస్తుంది, ఆ హై బటన్ పైన క్లిక్ చేసి తప్పకుండా మీ యొక్క సపోర్ట్ అనేటువంటిది నాకు అందిస్తారని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తూనే ఉంటాను. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం సెట్ ఎగ్జామ్ అయిపోయింది కాబట్టి చాలామంది రాశాం సార్, ఫస్ట్ పేపర్కి అయితే మీ వీడియోస్ అనేటువంటిది చాలా బాగా ఉపయోగపడ్డాయి సార్ అని చాలామంది చెప్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా దాదాపు ఒక వన్ మంత్ నుంచి కష్టపడి మీకు ఫ్రీగా ఫ్రీ పీడిఎఫ్ కూడా అందించడం అనేటువంటి జరిగింది కాబట్టి మీరు రాసినందుకు నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. చాలామంది మెసేజ్ కూడా పెట్టారు, సార్ మీ వల్లనే నేను పేపర్ వన్లో మార్కులు స్కోర్ చేయబోతున్నా, ఆ క్రెడిట్ మీకే సార్ అని చాలామంది మెసేజ్ చేస్తున్నారు. సో ఎనీహౌ మనకున్నటువంటి నాలెడ్జ్ని మీతో షేర్ చేసుకున్నా. ఏది ఏమైనా కట్ ఆఫ్ ఎంత ఉంటే మనం సేఫ్ స్కోర్ అనేటువంటిది ఒక్కసారి సర్వే కూడా చేద్దాము. అదేవిధంగా ప్రాథమిక అంటే ప్రైమరీ కీ అనేటువంటిది వచ్చిన తర్వాత మనకు ఈ అంటే ఒక కట్ ఆఫ్ అనేటువంటిది క్లియర్గా తెలవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మోస్ట్లీ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం గత కట్ ఆఫ్లను పరిశీలించినట్లయితే యావరేజ్గా ఎంత ఎన్ని మార్కులు వస్తే కట్ ఆఫ్ కావడానికి అవకాశం ఉంది క్లియర్ కట్గా తెలుసుకుందాం. సో మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే SET state eligible test two thousand twenty ఫైవ్కి సంబంధించింది. ఫస్ట్ మనం paper one, paper two, paper వన్కి సంబంధించింది ఆల్మోస్ట్ అన్నీ మనం అయితే లెసన్లు అయితే చెప్పడం జరిగింది. అట్లీస్ట్ మనం పేపర్ వన్లో అంటే ఒక థర్టీ ఫైవ్ బిట్స్ కరెక్ట్ అయితే థర్టీ ఫైవ్ ఇంటూ టూ ఎంత అవుతుంది, సెవెంటీ మార్క్స్ అనేటువంటిది మనకు రావడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా అట్లీస్ట్ సెకండ్ పేపర్ మన మదర్ సబ్జెక్ట్ కాబట్టి అట్లీస్ట్ దీంట్లో మనకు ఒక సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ బిట్స్ అనేటువంటిది కరెక్ట్ అయితే ఒక సిక్స్టీ పెట్టుకుందామండి. ఓకే, సిక్స్టీ ప్లస్ టూ ఎంత అవుతుంది, వన్ ట్వంటీ. ఓకే, ఇక్కడ మనకు వన్ ట్వంటీ మార్క్స్. ఓకే, టోటల్గా పేపర్ వన్లో థర్టీ ఫైవ్ ఈజీగా వస్తుంది, చాలా ఈజీగా వచ్చింది పేపర్ వన్. ఓకే, పేపర్ వన్లో థర్టీ ఫైవ్, ఓకే అంటే సెవెంటీ మార్క్స్. అదేవిధంగా పేపర్ టూలో వన్ ట్వంటీ మార్క్స్. ఈ రకంగా వస్తే మనకు ఎన్ని అవుతాయండి, seventy, eighty, ninety, one ninety marks అనేటువంటిది మనకు వస్తుంది. అంటే ఇది మనకు యావరేజ్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనం ప్రిపేర్ అయినా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనం ప్రిపేర్ అయినా ఈ మార్కులు రావడానికి అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ప్రిపేర్ కాలేదు. పేపర్ వన్ చాలా మందికి టఫ్ అనిపించిందని అంటే ఇంతకుముందు అనేవాళ్ళు కాబట్టి దానికోసం మనం ప్రిపేర్ అంటే దానికోసం మనము ఈజీ కోసము దాదాపు వన్ మంత్ క్లాసెస్ చెప్పాను. ఇంకా ఇంగ్లీష్కి సంబంధించి నా మదర్ సబ్జెక్ట్ ఇంగ్లీష్ కాబట్టి సార్ ఇంగ్లీష్ క్లాసెస్ చేయండి అనేటువంటి చాలామంది చెప్పారు. కానీ మాకు కూడా ఎలక్షన్ డ్యూటీలు అవి ఉండడం ద్వారా నేను చేయలేకపోయాను. నిజంగా సార్ పేపర్ వన్నే చెప్తున్నారంటే పేపర్ వన్ అందరికీ అవసరం కాబట్టి పేపర్ వన్ చెప్పాను. ఇంగ్లీష్కి సంబంధించి కూడా చెప్పేది ఉండే, కాకపోతే కొద్దిగా టైం సరిపోలేదు, చెప్పలేదు. బట్ ఏది ఏమైనా తప్పకుండా అయితే నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్లో తప్పకుండా నేను కూడా ఇంగ్లీష్ సంబంధించినటువంటి కాంటెంట్ కూడా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో <coughs> ఇక్కడ మనకు వన్ నైంటీ అంటే సేఫ్ స్కోర్ అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్టయితే, అంటే cut off mark safe score. Paper ఎలా ఉందంటే యావరేజ్, మరి ఈజీ లేదు మరి డిఫికల్ట్ లేదు, యావరేజ్ ఉంది కాబట్టి కట్ ఆఫ్ అనేటువంటిది ఏ రకంగా ఉండడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఓసీకి సంబంధించింది అయితే వన్ సెవెంటీ మార్క్స్ వస్తే మనకు one seventy plus one seventy marks వస్తే మనకు క్వాలిఫై కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ బీసీకి సంబంధించింది వన్ సిక్స్టీ ఫైవ్ అనేటువంటిది వస్తే మనకు క్వాలిఫై కావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఎస్సీ కావచ్చు, అదేవిధంగా ఎస్టీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా వన్ సిక్స్టీ మార్క్స్ అనేటువంటిది వస్తే మనము క్వాలిఫై కావడానికి అవకాశం అయితే ఉంది. ఇది మనం కొద్దిగా ఎక్కువనే చెప్తున్నాం, ఎందుకంటే పేపర్ వన్లో అధిక మార్కులు సాధించారు చాలామంది. పేపర్ కూడా డిఫికల్ట్ అనేటువంటిది రావడం అనేటువంటిది లేదు కాబట్టి యావరేజ్గా అంటే ఉమెన్స్ అయితే కొద్దిగా ఒక ఒక మూడు నుంచి ఐదు మార్కులు తగ్గడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఉమెన్స్కి సంబంధించింది. సో ఏది ఏమైనా వన్ ఫిఫ్టీ ప్లస్ మీరు స్కోర్ చేశారంటే మీరు సేఫ్ స్కోర్లో ఉన్నట్టు అనేటువంటిది విషయం అయితే గ్రహించండి. ఓకే, ఇది మనకు ఉన్నటువంటి దాంట్లో కట్ ఆఫ్ గత ఎగ్జామ్లలో కూడా మనకు కట్ ఆఫ్ అనేటువంటిది ఇదే రకంగా ఉన్నది. సో ఇది ఒక్కొక్క సబ్జెక్ట్కు ఒక్కో రకంగా ఉంటుంది, ఒక్కొక్క క్యాస్ట్కు ఒక్కో రకంగా ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా క్లియర్ కట్గా అనలైజ్ చేసి మీకు ఇస్తాను. ఎందుకంటే మనం ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మన కట్ ఆఫ్ అనేటువంటిది సర్వే కూడా చేస్తాం. ఓకే, సర్వే అనేటువంటిది మనకు ప్రా ప్రైమరీ కీ అనేటువంటిది వచ్చిన తర్వాత సర్వే చేస్తే చాలా బాగుంటుంది, అక్యురసీగా ఉంటుంది. బట్ ఏది ఏమైనా మనకు వన్ ఫిఫ్టీ ప్లస్ అంటే one fifty five, one sixty, one sixty five, one seventy ఈ రకమైనటువంటి మార్క్స్ ఉంటే మనకు హోప్స్ అనేటువంటిది ఉండొచ్చు అనేటువంటిది ఒక రకమైనటువంటి సేఫ్ స్కోర్ అనేటువంటిది కట్ ఆఫ్ అనేటువంటిది మనము అనుకోవచ్చు సెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించింది. అదే రకంగా <clears throat> చాలామంది సార్ డిఎల్ నోటిఫికేషన్ వస్తుందా అనేటువంటిది చాలామంది సార్ దీని తర్వాత వచ్చేటువంటి నోటిఫికేషన్ ఏంది, ఎందుకోసం రాసాం మనం అంటే డిఎల్ నోటిఫికేషన్ వస్తుందా. అయితే డిఎల్ నోటిఫికేషన్ అనేటువంటిది ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే గత సం అంటే గత ప్రభుత్వము రెండు వేల ఇరవై రెండులో దాదాపుగా డిఎల్ నోటిఫికేషన్ అంటే విడుదల చేయడం జరిగింది. అప్లికేషన్ డేట్ అనేటువంటిది, అప్లై డేట్ అనేటువంటిది టెక్నికల్ ఇష్యూ ఉందని ఆగిపోవడం అనేటువంటిది జరిగింది. మరి ఆ టెక్నికల్ ఇష్యూ వాళ్ళు ఉన్నన్ని రోజులు అది టెక్నికల్ ఇష్యూగానే మారిపోయింది. చివరికి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయకుండానే వెళ్ళిపోయారు. అంటే జేఎల్ నోటిఫికేషన్, డిఎల్ నోటిఫికేషన్ రెండు ఒకటేసారి వచ్చినాయి, కానీ ఆ నోటిఫికేషన్ అలాగే ఆగిపోయింది. ఇది జనరల్ డిఎల్కి సంబంధించింది నేను చెప్పేటువంటిది. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే జనరల్ డిఎల్ అనేటువంటి నోటిఫికేషన్ వస్తుందా అంటే రావడానికి అవకాశం ఉంది.
కానీ గురుకుల డిఎల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. గురుకుల డిఎల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి గురుకుల డిఎల్ కూడా మనకు కంపల్సరీగా ఏముండాలి, క్వాలిఫై సెట్ పేపర్ క్వాలిఫై అనేటువంటిది ఉండాలి. కాబట్టి ఈ రకంగా మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము డిఎల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేటువంటిది కామన్గా ఇంతకుముందు చాలాసార్లు మనం చెప్పాము. ఓకే, ఆ రిటైర్మెంట్ అవుతున్నటువంటి వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది కాబట్టి ఇంకా డిఎల్కి సంబంధించినటువంటి కొన్ని పోస్టులు పెరగడానికి అవకాశం ఉందనేటువంటిది. సో ఏది ఏమైనా జనరల్ డిఎల్ అయితే కొద్దిగా టైం పట్టవచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మనకు ఉన్నటువంటి దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ గురుకుల డిఎల్ అయితే పడుతుంది. కాబట్టి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అనేటువంటి దానిపైన ఆధారపడి ఉంటుంది. జాబ్ క్యాలెండర్ గురించి ఎక్కువగా నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే మనందరికీ తెలుసు ఎంత బాధపడుతున్నామో, ఎంత పెయిన్ఫుల్ అనేటువంటిది సిచ్యువేషన్ను మనం అనుభవిస్తున్నాం అనేటువంటిది తెలుసు. ఎందుకంటే డిఎస్సి ఫిబ్రవరి అన్నారు, ఆ డిఎస్సి ఫిబ్రవరి అనేటువంటిది మళ్ళీ ఫిబ్రవరి వచ్చింది, ఇంతవరకు డిఎస్సి జాడలేదు. మళ్ళీ ఏమని అంటే మళ్ళీ టెట్ వస్తుంది. ఓకే, ఈ రకమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నాం. సో ఏది ఏమైనా ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే ఒక భరోసా ఇచ్చినటువంటి వాళ్ళమైతే ఒక ప్లాన్ ప్రకారం అయితే ప్రిపరేషన్ అనేటువంటిది నడుస్తుంది. సో ఏది ఏమైనా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం సెట్కి సంబంధించినటువంటి ప్రిలిమినరీ కీ కావచ్చు, అదేవిధంగా దానికి సంబంధించిన రిజల్ట్ కావచ్చు, దానికి సంబంధించిన సర్టిఫికేట్లు ఏమేమి ఉండాలి, దానికి సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను మీకు. సో ఏది ఏమైనా అందరూ కూడా చాలా మంచిగా రాశారని చెప్పారు మన సబ్స్క్రైబర్స్. సో ఎనీహౌ మన వీడియోస్ మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంటే నాకు రిప్లై అనేటువంటిది ఇస్తే తప్పకుండా సంతోషపడతా. సో ఏదేమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ లైక్ చేసుకోండి, హై బటన్ పైన క్లిక్ చేయండి. అదేవిధంగా పీడిఎఫ్ల కోసం ప్లే స్టోర్ నుంచి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి ఒక్కటి కూడా ఫ్రీగా అందించడానికి ప్రయత్నం చేస్తాను. టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, అదేవిధంగా మనకు గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కాంటెంట్ క్లాసెస్ ఫ్రీగా మీకు అందిస్తాను. సో ఆ రకమైనటువంటి సిచ్యువేషన్లో మీరందరూ కూడా మంచిగా ప్రిపేర్ అయ్యి తప్పకుండా సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తాను. జై హింద్. Thanks for watching. All the best. జై హింద్.